ఉమ్మడి శ్రీకాకుళం జిల్లా పలాసలో ఏసీబీ అధికారులు మెరుపు దాడులు. ఏసీబీ అధికారులకు చిక్కిన అవినీతి తిమింగలం. తూనికలు మరియు కొలతల శాఖలో అవినీతి రాజ్యమేలుతున్న తరుణంలో ఏసీబీ అధికారుల మెరుపు దాడులు చేశారు. ఈ దాడుల్లో తూనికలు కొలతలు ఇన్స్పెక్టర్ శ్రీధర్ పట్టుబడ్డారు. సుమారు పద్నాలుగు మండలాలకు ఇన్ఛార్జ్ ఇన్స్పెక్టర్గా బాధ్యతలు చేపడుతున్న శ్రీధర్ ఒక లక్ష డెబ్బై ఎనిమిది వేల రూపాయలు లంచం తీసుకుంటూ ప్రత్యక్షంగా ఏసీబీ అధికారులకు పట్టుబడ్డారు. కాటా యంత్రాలను రెన్యువల్ చేయడం కోసం ఇన్స్పెక్టర్ శ్రీధర్ వివిధ వర్గాల నుండి లంచం డిమాండ్ చేయడంతో బాధితులు ఏసీబీ అధికారులను ఆశ్రయించారు. ఏసీబీ డీఎస్పీ రమణమూర్తి ఆధ్వర్యంలో టీం ఏర్పాటు చేసి ఇన్స్పెక్టర్ శ్రీధర్ ను లంచం తీసుకుంటుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. కేసు నమోదు చేసి ఏసీబీ కోర్టులో ఇన్స్పెక్టర్ శ్రీధర్ ను హాజరుపరుస్తామని డీఎస్పీ రమణమూర్తి తెలియజేశారు.
పలాసలో పనిచేస్తున్నటువంటి టి శ్రీధర్, ఈయన వెయిట్స్ అండ్ మెజర్స్ డిపార్ట్మెంట్లో ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నారు. ఇతని మీద చాలా కాలం నుంచి అవినీతి ఆరోపణలు వెల్లువెత్తాయి. ఈ క్రమంలో వీరి దగ్గర పనిచేస్తున్నటువంటి రిపేరర్స్ కొందరు గవర్నమెంట్ లైసెన్స్డ్ రిపేరర్స్ ఉంటారు. వాళ్ళు ఏంటంటే ప్రతి మండలంలోనే ఉండేటటువంటి weighing machines, electronic weighing machines, electronic కాటాలు అంటారు తెలుగులో. ఈ వెయింగ్ మిషన్స్ని చెక్ చేసి అవి ప్రాపర్గా ఉన్నాయా లేదో చూసి వాటికి సంబంధించి ఏమైనా రిపేర్స్ ఉంటే రిపేర్స్ చేసి సర్టిఫై చేసి సీల్ వేసి దానికి గాను గవర్నమెంట్కి కట్టాల్సిన చలానా మూడు వందల రూపాయలు. అయితే ఆ మూడు వందల రూపాయలు ఎవరైతే ఆ వ్యాపారస్తుడు ఉంటాడో, కాటా మెయింటైన్ చేస్తుంటారో వెయింగ్ మిషన్, అతను పే చేస్తాడు గవర్నమెంట్. అయితే ఇతనేం చేస్తాడు ఇన్స్పెక్టరు, ఆ మూడు వందలు కాక ఎగస్ట్రా మరొక నాలుగు వందల రూపాయలు ఎగస్ట్రా ఇస్తేనే నేను వెరిఫికేషన్ సర్టిఫికేట్, అంటే ఒక వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇస్తారనమాట ఈయన. ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్ ప్రతి ఎలక్ట్రానిక్ కాటాకి వన్ ఇయర్ టైం ఉంటుంది. ఈ వన్ ఇయర్ వరకు అది ప్రాబ్లం ఉండదు, అంటే వెయింగ్ మిషన్ కరెక్ట్గా ఉన్నట్టు అనమాట, అంటే తేడా ఉండకుండా అటు ఇటును వెయింగ్లోని. సో అట్లాగా ఇతను ఉద్యోగం, ఇతను పదకొండు సుమారు పదకొండు పద్నాలుగు మండలాలకు ఇన్ఛార్జ్. ఇతను ఒక ఇన్స్పెక్టరు. ఇతను ఒక్కడు అన్నీ సుమారు వేల కొలది ఉండేటటువంటి కాటాలు ఈయన వెరిఫై చేయలేరు కాబట్టి గవర్నమెంట్ ఆథరైజ్ చేసిన లైసెన్స్డ్ రిపేరర్స్ని పెట్టుకోవచ్చు. గవర్నమెంట్ వారు ఇచ్చినటువంటి ఇద్దరికి ఆ మండలాల్లో పనిచేస్తున్నటువంటి ఇద్దరు వ్యక్తులు ఉన్నారు, పలాసకు చెందిన వాళ్ళు. వారు ఏం చేశారంటే ఈ ప్రతి కాటా ఎవరైతే మెయింటైన్ చేస్తున్నారో వారి దగ్గరికి వెళ్ళడం, లైసెన్సు గవర్నమెంట్ లైసెన్స్ కోసం మూడు వందల రూపాయలు చలానా గవర్నమెంట్కి పక్కాగా కట్టించడం. కట్టించిన తర్వాత ఇతను ఇవ్వాల్సిన వెరిఫికేషన్ సర్టిఫికేట్ ఇవ్వటం లేదు. ఇవ్వకుండా పెండింగ్ పెట్టేసి నువ్వు వాళ్ళందరి దగ్గర మనిషి దగ్గర నాలుగు వందల రూపాయలు కలెక్ట్ చేసి మాకు ఇస్తేనే నీకు ఆ వెరిఫికేషన్ సర్టిఫికేట్లు ఇస్తాను, లేకపోతే ఇవ్వను అని చెప్పి కిందటి సంవత్సరం గత అక్టోబర్ నెల నుంచి పెండింగ్ పెట్టేశాడు. పెండింగ్ పెట్టేశాడు. సుమారు దగ్గర దగ్గర సుమారు ఒక రెండు వందల అరవై పైన సర్టిఫికేట్లు ఇవ్వకుండా పెట్టేసి, అలాగే రీసెంట్గా చేసిన వాటికి ఒక నూట నూట డెబ్బై తొమ్మిది వాటికి చేసి దానికి రెండు వందల అరవై ఆరు ప్లస్ నూట డెబ్బై తొమ్మిది టోటల్ నాలుగు వందల నలభై ఐదు, నాలుగు వందల నలభై ఐదు ఇంటూ నాలుగు వందలు లక్ష డెబ్బై ఎనిమిది వేలు ఇస్తేనే నీకు ఆ పాత ఇస్తాను, లేకపోతే ఇవ్వనని చెప్పేసి చెప్తున్నాడు. ఎప్పటి నుంచి? గత నెల నుంచి.